చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరుతో తీసుకొచ్చి అక్రమ కట్టడాలు కూల్చివేస్తున్న నేపథ్యంలో సినీ హీరో నాగార్జునకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలో భాగంగా high court ప్రభుత్వానికి ఊహించని షాక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో high court ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో ఎన్ కన్వెన్షన్ అయితే కూల్చొద్దని చెప్పేసి దానికి సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పై యాజమాన్యం తెలంగాణ high court ను అయితే ఆశ్రయించింది. దీనిపై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ అయితే చేపట్టారు. ఈ క్రమంలో కూల్చివేతలు ఆపాలని high court మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. హైకోర్టుకు దాఖలు చేసిన పిటిషన్లో ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం పలు విషయాలను కూడా పేర్కొందన్నమాట. అక్కినేని నాగార్జున కొన్ని సంవత్సరాల కిందట అప్పటి సర్వే ప్రకారం స్వార్జితంతో కొనుగోలు చేసిన భూమిలో ఎన్ కన్వెన్షన్ అయితే నిర్మించారు. 2010-12 సంవత్సరంలో నిర్మాణం పూర్తయింది. అయితే ఆ భూమి చెరువు సరిహద్దు పరిధిలోకి వచ్చిందని ఆనాటి ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. నోటీసులు జారీ చేసిన భూమి మీద ఇక్కడ మరో 3-4 సర్వే రిపోర్టులు కూడా సర్క్యులేషన్లో అయితే ఉన్నాయి. దీంతో నాగార్జున ప్రభుత్వ నోటిఫై చేసిన అంటే ప్రభుత్వ నోటీసులపై కోర్టుని ఆశ్రయించారు. 9 కోట్లు డిపాజిట్గా కట్టి ప్రభుత్వ ఆరోపణలు నిరూపిస్తే తమ నిర్మాణానికి తగిన మార్పులు చేస్తామని అంగీకరించారు. అందుకు సమ్మతించిన ధర్మాసనం ప్రభుత్వ ఉత్తర్వులపై స్టే విధించింది. కోర్టు ఆర్డర్ ప్రకారం స్టేలో ఉండగా దాన్ని బేఖాతరు చేస్తూ ఈనాటి ప్రభుత్వం ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేత ప్రక్రియను చేపట్టింది అని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా హీరో నాగార్జున విషయంలో ప్రభుత్వానికి ఊహించిన షాక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు high court. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.